ఈరోజు రేపల్లె నియోజకవర్గంలో నుండి పేద ప్రజల యొక్క ఇబ్బందులు, అంటే ముఖ్యంగా ఏదైతే తెలుగుదేశం పార్టీ వచ్చిన తర్వాత సంవత్సరం కాలంలో
ఎందుకు అది కింద పడుతుంది?
ఈ రాష్ట్రంలో ఎన్నో మంచి కార్యక్రమాలు చేస్తూ వచ్చాం. అయితే ప్రతి శుక్రవారం కూడా ఆ నియోజకవర్గాలలో అర్జీలు తీసుకునే కార్యక్రమం ఇది ఒక మంచి కార్యక్రమం. ఎందుకంటే మండే మండే కలెక్టర్లు మిగతా ఆఫీసర్లు వాళ్ళ ఆఫీసర్లు తీసుకుంటూ ఉంటారు. కాన్స్టిట్యున్సీలో ఉన్న పార్టీ ఆఫీసుల్లో అక్కడ స్థానికంగా ఉన్నటువంటి మంత్రి అవ్వచ్చు, ఎమ్మెల్యే అవ్వచ్చు, ఇతర నాయకులు కానీ ఎవరన్నా కూర్చుని ఆ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఇబ్బందులను కూడా తెలుసుకుని వాటిని కూడా పరిష్కరించాలనే ఒక మంచి ఆలోచనతో ఈ యొక్క కార్యక్రమం చేస్తా ఉన్నాం. దాంట్లో భాగంగా ఈరోజు రేపల్లో కూడా మనం ఈ యొక్క ప్రజా దర్బార్ కార్యక్రమం చేయడం జరిగింది. మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఈ రాష్ట్రాన్ని మళ్ళా పునర్నిర్మించాలి. ఏదైతే 30-40 సంవత్సరాలు కదా పరిపాలకులు తీసుకెళ్ళిపోయారో దాన్ని మళ్ళా ఒక ఉన్నత స్థానం తీసుకొచ్చి రాష్ట్రాన్ని దేశంలోనే అగ్రస్థానం తీసుకెళ్లే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తా ఉంది. సరిగ్గా మొన్నటికి సంవత్సరం అయింది, చరిత్రకి ఏడాది. సరిగ్గా ఒక చరిత్ర సృష్టించిన రోజు ఈ రాష్ట్ర ప్రజలు చాలా చైతన్యంగా సంవత్సరం క్రితం ఒక పెద్ద మ్యాండేట్ ఇచ్చారు. కూటమికి ఎప్పుడు ఊహించిన విధంగా 93% ఇచ్చి 164 సీట్లు ఇచ్చారు. అయితే వారి రుణం కూడా తీర్చుకోవాలనే లక్ష్యంతో చంద్రబాబు గారి నాయకత్వంలో ఈ కూటమి బ్రహ్మాండంగా, ఎందుకంటే మనం చూసాం, ప్రతి నెల అంటే సంవత్సరానికి ఉండే 12 నెలల్లో ప్రతి నెలకి ఒక మంచి కార్యక్రమం చేయాలని చెప్పే ఒక ఆలోచనతో గౌరవ ఉప ముఖ్యమంత్రి గారు, గౌరవ లోకేష్ గారు, అలా అందరూ కూడా కేంద్రం నుంచి కూడా నరేంద్ర మోడీ గారి అండతో చంద్రబాబు నాయుడు గారి పెద్ద ఆలోచనతో ముందుకు వెళ్తా ఉంటారు. కాగానే పెన్షన్లు పెంచడం, ఎంత భారం ఉన్నప్పటికీ కూడా పెన్షన్లు 1వ తారీఖు సెలవు వస్తే ముందు రోజు కూడా ఇచ్చే విధంగా ఇంటింటికి వెళ్ళే విధంగా చేస్తాం. మరి ఈరోజు చూస్తాను డిఎస్సి, ఒక పక్క అన్నా క్యాంటీన్, ఒక పక్క దీపం పథకాలు, ఒక పక్క మత్స్యకార సోదరులకు మత్స్యకార భరోసా, ఇది చెప్పుకుంటే ప్రతి నెల ఒక కార్యక్రమం వచ్చే విధంగా. అలాగే ఈ నెల మనకి ఏదైతే రైతులకు మనం మాట ఇచ్చారో కేంద్ర ప్రభుత్వం ఇచ్చే డబ్బులతో పాటు మన ప్రపోర్షనేట్గా మన స్టేట్ గవర్నమెంట్ ఇచ్చేది కూడా 20 తారీఖు ఇచ్చే విధంగా. మరి మొదటి వారం ఇప్పుడే స్కూల్ ఇప్పుడు మొదలవుతా ఉన్నాయి, మొదటి వారంలో కల్లా తల్లికి వందనం అంటే అన్ని నెలకి ప్రతి ఒక్క నెల కూడా కార్యక్రమానికి ఒక అంటే ప్రతి నెలకు ఒక కార్యక్రమం చేసే విధంగా ఏ సూపర్ 6 మాట ఇచ్చామో అన్నీ కూడా చేసుకుంటూ వస్తున్నాం. ఆగస్టు 15 నుంచి మహిళా తల్లుకి ఉచితంగా బస్సు ప్రయాణం కూడా చెప్తా ఉన్నాను. ఎట్లా ఎంత ఇబ్బందుల్లో ఉన్నా కూడా రాష్ట్రంలో వెల్త్ క్రియేట్ చేసి తప్పకుండా చెప్పిన ప్రతి ఒక్క మాట చేయాలా, ఉపాధి కల్పించాలా, యువతకి మంచి చేయాలని చెప్పే లక్ష్యంతో ఎన్నో కార్యక్రమాలు చేసుకున్నాం. టీసీఎస్ లాంటి దిగ్గజాలు విశాఖపట్నంలో రావడం, తిరుపతిలో మనకి అద్భుతమైనటువంటి నూతనమైనటువంటి రిసార్ట్లు రావటం, ఆర్సెలర్ మిట్టల్ రావటం, మనకి ఏరోస్పేస్ అన్నీ కూడా రాయలసీమ వైపు రావటం, అమరావతి అద్భుతంగా అంటే దాదాపుగా 50,000 కోట్ల రూపాయలతో గౌరవ ప్రధాని వచ్చి శంకుస్థాపన చేయడం, అంటే ఇవన్నీ కూడా ఒక వేగవంతంగా ఒక ప్రోగ్రెసివ్ మోడ్లో ఒక మంచి వాతావరణం క్రియేట్ చేసే విధంగా ఈ రాష్ట్రానికి ముందుకు వెళ్తూ ఉన్నారు. అయితే ఇంత అద్భుతంగా ముందుకు వెళ్తూ ఉంటే ఇప్పుడు కూడా ఈ యొక్క గజ దొంగల పార్టీ ఏదైతే 5 సంవత్సరాల్లో 30-40 సంవత్సరాలకి తీసుకెళ్లారు, వాళ్ళు మళ్ళా మన కార్యక్రమం చేశారు. ఏదో కార్యక్రమం నియోజకవర్గంలో 50 మందో 60 మందో 70 మందో నిరుద్యోగులు ఉంటారు. రాజకీయ నిరుద్యోగులు ఎవరైతే అభివృద్ధిని కాంక్షించారో, ఎవరైతే అభివృద్ధిని చూసి ఓర్చుకోలేరు. ఎందుకంటే ప్రాంతం బాగుండాలా, రాష్ట్రం బాగుండాలా, భవితరాలు బాగుండాలని చెప్పి ఆలోచనతో పనిచేసే కూటమి ప్రభుత్వం. మేము కూడా ఈ ప్రాంతం అంతా కూడా అభివృద్ధి చెందాలి, తప్పకుండా ఏదైతే వెనుకబడతాం మనం ఉన్నాయో అన్నీ కూడా, అంటే రోడ్లు అవ్వచ్చు, నీళ్ళు అవ్వచ్చు, వైద్య పరంగా అవ్వచ్చు, విద్య పరంగా అవ్వచ్చు, పెట్టుబడుల ద్వారా అవ్వచ్చు. ఏదైతే రాష్ట్రంలో 175 నియోజకవర్గం 175 ఎంఎస్ఎంఈ పార్కులు కావాలంటే మన దగ్గర అలాంటి ల్యాండ్ కూడా లేదు ఇలా ఈ ప్రాంతంలో. తప్పకుండా దానికి కూడా ల్యాండ్ ఎక్విజిషన్ చేసి చేయాలి, తప్పకుండా మనం పనిచేస్తాం. అలాంటి ఇస్తే సలహాలు ఇవ్వాలి లేదా కూర్చోవాలి. కానీ ఎప్పుడు కూడా వాళ్ళు స్కాములతో పాటు గత 5 సంవత్సరాలు పరిపాలించారు కాబట్టి ఇంకా అలాంటి నడుస్తాయంటే ఒప్పుకునేది లేదు. మనం చూసాం మొన్న ఈ ప్రాంతానికి, తెనాలి ప్రాంతానికి గంజాయి బ్యాచ్ ఎవరైతే పోలీసుల్ని గంజాయి మత్తులో కొట్టారో అలాంటి వాళ్ళని ప్రారంభించడానికి వచ్చాడు. కానీ ఎప్పుడు కూడా పేదవాడికి కానీ, ముఖ్యంగా గతంలో ఆయన ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు ఎక్కడ ఎలాంటి పేద బడుగు బలహీన వర్గాలకు ఇబ్బంది వచ్చినా ఎప్పుడు కూడా పరామర్శించారు. ముఖ్యంగా మన ప్రాంతాల్లో అమర్నాథ్ గౌడ్ చనిపోతే అసలు దాని గురించి ఆలోచన కూడా ఎప్పుడూ లేదు. ఇంకా అది పోగా చంపిన వాళ్ళని తొందరగా బయటకు తీసుకురావడానికి అప్పుడు ఇక్కడ ఉన్నటువంటి వైసీపీ నాయకులు చేశారు. అంటే వారి పరిపాలనకి మన పరిపాలనకి ఉన్న వ్యత్యాసం నేను చెప్తా ఉన్నాను. ఈ యొక్క 300 రోజులు అవ్వచ్చు దాదాపు, అంటే యాక్టివ్ సంవత్సరం అయినప్పటికీ కూడా యాక్టివ్ గవర్నమెంట్ వచ్చింది. అంటే అన్ని లైన్లో పడిన తర్వాత 300 రోజులు, అంటే 300 రోజులు 300 మంచి కార్యక్రమాలు చేస్తుంటాం. ప్రతిరోజు కూడా చంద్రబాబు నాయుడు గారు ప్రజల్లోకి ఏదో ఒకటి ఏదో కార్యక్రమం చేయాలని తప్పనితో పనిచేస్తాం. ఒక నియోజకవర్గం ఈరోజు దాదాపు 10 కోట్ల రూపాయలు సీఎం రిలీఫ్ ఫండ్ ఇచ్చాం. గత ప్రభుత్వంలో ఇప్పుడు ఇచ్చారని అడుగుతా ఉన్నాను. అంటే దాదాపుగా ప్రతిరోజు కూడా ఒక చెక్కు విధంగా, 2 చెక్కుల విధంగా అట్లా దాదాపు 10 కోట్ల రూపాయలు విలువ చేసే చెక్కులు ప్రతి నియోజకవర్గంలో కూడా ఇచ్చారు. అంటే అది పేదవాళ్ళ పట్ల ఉన్నటువంటి ఒక ఆప్యాయత, ప్రేమ, అనురాగం, ఒక ఇది అనమాట. అంతేకాకుండా P4 అని చెప్పేసి అంటే ఇంటానికి అందరూ ఏంట్రా బాబు అనుకుంటారు. కానీ అంటే ఈ యొక్క వ్యత్యాసం, కులాల మధ్య వ్యత్యాసం పోతేనే సమాజం బాగుంటుందని చెప్పేసి అంబేద్కర్ గారు చెప్పారు. అలాగే ఈ యొక్క ఆర్థిక వ్యత్యాసాలు పోతే తప్పకుండా భవిష్యత్తు బాగుంటుందని చెప్పే లక్ష్యంతో ఈ కూటమి ప్రభుత్వం పనిచేస్తూ ఎన్నో ఆలోచనతో ముందుకెళ్తా ఉంది.
ధనికులుగా ఉంటే ధనికులు డబ్బు తీసి ఇచ్చేమని కాదు, కింద వారికి వారి కాలు మీద నిలబడే విధంగా ఒక మంచి ఆలోచనతో దాన్ని క్షేత్రస్థాయిలో అమలు చేసే దిశగా ఆ కార్యక్రమాలు చేస్తూ ఉన్నారు. అభివృద్ధి, సంక్షేమం రెండు కూడా రెండు కళ్ళుగా భావించే కూటమి ప్రభుత్వం తప్పకుండా ప్రతి ఒక్క అర్హత ఉన్నటువంటి ప్రతి ఒక్కరికి కూడా సంక్షేమ పథకాలు ఇస్తారు. అభివృద్ధి కూడా మాలు మూల దాకా కొంచెం సమయం పడుతుంది, ఒకేసారి అన్నీ చేయలేము. రోడ్లు మనం చూసాం కదా, 5 సంవత్సరాలు ఎక్కడ ఒక చిన్న పని కూడా చేయలేదు. ఈరోజు మనం మొత్తం నియోజకపతి చేపిస్తానే బంగారం, నువ్వు చెప్పావు కదా, నేను చేపిస్తాను, నువ్వు జాగ్రత్తగా మాతో ఉండాలి. మళ్ళా చేపిస్తే మళ్ళీ దూరం రూమాని పారిపోతాను.
ఉంటాం సార్, మీ కాలనీ వాళ్ళంతా ఉంటాం సార్.
పోయినసారి ఇప్పుడు గుంటూరు వాళ్ళు మాకు అటు రోడ్డు కానీ అవన్నీ మీరు చేశారు.
మీరే దయ చూపించాలి సార్.
నువ్వు ఎంత పెడితే దాంట్లో ఎంత తింటే దాని ప్రకారం వస్తుంది, దాని ప్రకారం వస్తుంది. దాంట్లో ఎంత వాళ్ళు ఎంత ఎక్స్ట్రా రాశారో దాన్ని బట్టి ఒక శాతం వస్తుంది. చూస్తున్నారా? కాలువ పొడుగులు చూస్తున్నారు, తీస్తున్నారు, చూసుకో తీస్తా, చూసుకో. మనం కాలువ పొడుగు తీస్తున్నారు, తీస్తారు, మూడు కూడా వస్తుంది ఎక్కువ తగ్గితే. ఇది సీఎంఆర్ ఇప్పుడు రాలేదా? ఇది వచ్చింది కొంత. ఇదేనా?
ఈరోజు మనం మొత్తం ప్రతి నియోజకవర్గాల్లో రోడ్డు పనిచేస్తున్నాం కదా, అన్ని 100% ఇప్పుడే అన్నీ అవ్వవు. గుంటలు పూడుస్తున్నాం, పూర్తి రోడ్లు వేయాలంటే ఎందుకంటే వాళ్ళు అలా నష్టపరిచారు కాబట్టి, వాళ్ళంత అన్యాయం చేశారు కాబట్టి కొంచెం సమయం పడుతుంది. తప్పకుండా రాష్ట్రాన్ని ఏదైతే కూటమి ప్రభుత్వం ఒక ఆలోచన ఉందో దాని దిశగా పూర్తిగా తెలుగుదేశం కార్యకర్తలు, తెలుగుదేశం నాయకులు, అలాగే ప్రభుత్వంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా ఆ దిశగా పనిచేస్తారు. రాబోయే రోజుల్లో యువతకి అలాగే ఉన్న ప్రజలందరికీ కూడా ఒక ఆర్థికంగా స్థిరపడే విధంగా ఎన్నో ఏదైతే కార్యాచరణ చేస్తారో అవన్నీ కూడా బ్రహ్మాండంగా చేస్తూ ఉంటారు. ఎందుకంటే ప్రతి ఒక్క వర్గానికి కూడా మీకు రైతులు అవ్వచ్చు, ఎందుకంటే మనం చూసిన ఇప్పుడు కూడా ప్రొక్యూర్మెంట్ ఇప్పుడు లేకుండా ఇంత ఇంత స్పీడ్గా అయింది. ఈల్డ్ కూడా పెద్దగా వచ్చింది సార్. ఇబ్బంది ఉన్నమాట వాస్తవం. తప్పకుండా ప్రతి ఒక్క గింజ కూడా కొనడానికి ప్రభుత్వం ముందుకు వస్తూ ఉంది, తప్పకుండా కొంటారు. అలాగే ఏదైతే ఇరిగేషన్ మీద కార్యక్రమాలు చేస్తూ ఉన్నారో అవన్నీ కూడా ఇప్పుడు మనం చూస్తూ ఉన్నాం. లింకేజ్ ఆఫ్ రివర్స్ కూడా పెద్ద ఎత్తున చేస్తాం. దాని ద్వారా రాబోయే రోజుల్లో కూడా ఎప్పుడు కూడా రైతు అనే వారికి ఇబ్బంది లేకుండా ఉండే విధంగా చేస్తా ఉన్నాం. గత 5 సంవత్సరాల్లో ఎక్కడ కూడా పూడికలు తీయలేదు. ఇప్పుడు పూడికల పని కూడా ఫాస్ట్. మేము కూడా మీ ద్వారా తెలియజేసేది అంటే ఎక్కడెక్కడ రాష్ట్రంలో ప్రతి ఒక్క నీటి వృత్తి అధ్యక్షులకి అందరికీ తెలియజేసేది ఏంటంటే ఈ వర్షాలన్నీ కూడా పూర్తిగా పడే లోపలే ఏది ఇరిగేషన్ కెనాల్స్ అన్ని కూడా మన పుడికలు తీయాలో లేకపోతే దాన్ని తూటికాటు చేయాల్సిన అవి కూడా పూర్తిగా చేసి రైతులకి మంచి అని చెప్పేసి కూడా నేను కోరుతాను. తద్వారా ఒక మంచి వాతావరణంలో ఈ రాష్ట్రంలో ఎలాంటి ఇబ్బంది లేకుండా, ముఖ్యంగా రెవెన్యూ చూస్తూ ఉన్నాం. గత 5 సంవత్సరాలు వాళ్ళు చేసిన అరాచకాలు, ఎందుకంటే నేను చూస్తూ ఉన్నాం కదా, మేము 100 కూర్చుంటే 100లో.
పట్టణంలో ఉన్నటువంటి పేదలు 28 వార్డుల వాళ్ళు పోయినసారి జగన్ కాలనీ పేరు తెచ్చినటువంటి దాంట్లో ఇప్పుడు పిఎంఓ ఎన్టీఆర్ నగర్లో, ఈ పిఎంఓ ఎన్టీఆర్ నగర్లో 1175 ఇల్లు కట్టుకుని నివాసం ఉన్నారు. 975 ఇల్లు నిర్మాణ దశలో ఉంది. వాళ్ళ పరిస్థితి ఏంటంటే వాళ్ళని ఎడారిలో వదిలేసినట్టు ఒక రకంగా. ఎందుకంటే ఇల్లు వరకు కట్టించుకున్నారు కానీ రోడ్లు కానీ డ్రైనేజీలు కానీ సదుపాయాలు కానీ ఇప్పుడు మన మున్సిపాలిటీ హ్యాండ్ ఓవర్ చేసిన తర్వాత కమిషనర్ గారు కలిస్తే కొంత లైట్లు మంచి సదుపాయాలు కొంత కల్పించారు, కొంతమేర బెటర్ ఉన్నదాంట్లో. అంతకుముందు ఆ లైట్లు కూడా వీళ్ళు ఎదురు లైట్లు వీళ్ళు బాగు చేయించుకోవడానికి. ఇప్పుడు పరిస్థితి ఏంటంటే మా నియోజకవర్గంలో, మీ నియోజకవర్గంలో ఆ కాలనీ అభివృద్ధి చేయకపోతే పట్టణంలో ఉన్న పేదలను పట్టించుకునే పరిస్థితి. కలెక్టర్ గారు రిపోర్ట్ జిల్లా దానికి ఆ గ్రాంట్ ఏ మేరకు
రోడ్డన్నా కనీసం చేసి రాదు.